ఎన్నికల నేపథ్యంలో పి.గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో ప్రచారం జోరు కొనసాగుతుంది. గెలుపే ధ్యేయంగా ప్రతి గడప గడపకు తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ రాబోయే ఎలక్షన్స్ లో తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విప్పర్తి వేణుగోపాలరావు ప్రజలను కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలోని పి.గన్నవరం మండలంలో చిట్టిలంక, వారిపేట, పోతవరం, బెల్లంపూడి, ఎర్రంశెట్టి వారిపాలెం గ్రామాల్లో ప్రచారం కొనసాగించారు.
గోపాలరావు గారు చిన్న అమ్మా పిన్ని గారు అమ్మా ఓకే అమ్మా ఓకే. మన పి.గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన ఇప్పత్తి వేణుగోపాలరావు మన ముందుకు వస్తున్నారు. మన గుర్తు ప్యాను గుర్తండి, మన గుర్తు ప్యాను గుర్తమ్మా, మరవకండి మర్చిపోకండి, మన గుర్తు ప్యాను గుర్తమ్మా. అతి పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను ప్యాను గుర్తుపై ముద్రించి మన అభ్యర్థి శ్రీ చైర్మన్ గా పనిచేస్తున్నారు. మరి ఆయన సేవలు గుర్తించి మరి అమ్మా లేడీస్ అంతా ఉన్నాను కూడా ఇంకెళ్ళనమ్మా మన ఎరా రే వెంకటేష్ ఎరా చిన్న ఎలా వచ్చాను, పైకి వచ్చాను, పైకి వచ్చాను. ఇక్కడ ఏంట్రా వ్యాన్ మీద ఏంటి రండి. లోకల్ వాళ్ళండి, లోకల్ నాయకులు శివ బయట వాళ్ళంతా అనుకోనండి రండి, లేడీస్ ఇచ్చాను ప్లేస్ అంతా. ఎలానమ్మా కోరి ప్రార్థిస్తున్నాం. జై జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి జై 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 పత్తి వర్ధిల్లాలి. ఇంకా పోనాయమ్మా, ఇంకా పోనాయి.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇప్పర్తి వేణుగోపాలరావు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న తమ్ముళ్లకు సోదరులకు అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. మరి ముందుగా ఈతకోట లోవరాజు గారు అన్నారా చూడన్నా.
Okay okay right sir.
Ethakota వెర్రి గారు, కాప నరసింహమూర్తి గారు, కోటం రాజేష్, గోటం లక్ష్మణ్, అయినవెల్లి పౌలు గారు రండి, పౌలు గారు రండి.
ఒకటే తీద్దాం. వీళ్ళందరూ జాయినింగ్, అందరూ జాయినింగ్.
ఎం సిద్ధు గారు, ఎం సిద్ధు గారు.